హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ గురించి. మీకు దూరమైన మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీకు మీ వ్యక్తికి ఉన్న వాళ్ళు అవుతారండి. అది మీ వ్యక్తి యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, లేదా తన యొక్క పేరెంట్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు. మీరు ఏ సిచ్యువేషన్ తీసుకుంటారో అది అవుతుంది. మీ యొక్క వ్యక్తికి మీకు మధ్యలో ఉన్నదాన్ని థర్డ్ పార్టీ అంటారు. నేను వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck queen of cups వచ్చిందండి. ఇంకా చూద్దాం కార్డ్స్ అన్నీ. First one page of cups, second one three of cups, third one ఏమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్, ఫిఫ్త్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, సిక్స్త్దేమో five of cups, seventh card eight of wands, seventh card ఎయిత్దేమో star card, నైన్త్దేమో six of swords energy, king of wands. Me person అయితే థర్డ్ పార్టీ దగ్గర అయితే మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి మీరు వద్దు అనుకొని మీ అంతటా మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళాలని ఎన్నో ప్రయత్నాలండి.
విపరీతమైన చీటింగు, నమ్మక ద్రోహం అయితే చేయడం అయితే జరిగింది. కానీ ఆ వ్యక్తి థర్డ్ పార్టీ మాత్రం ఇతడికి ఓ లేదా ఈమెకి ఒక చిన్న ప్రపోజల్ పెట్టడం, పెట్టి ఇతని నుంచి పెద్దగా ప్రాఫిట్స్ అనేటివి పొందాలనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఏం కనబడుతుంది అంటే మీరంటే థర్డ్ పార్టీకి నచ్చదు, మా థర్డ్ పార్టీకి మీరు తెలుసు, మీ పైన ఈర్ష, ద్వేషం, ఒక విధమైన పగ అనేది ఉంది. అది తన ఫ్యామిలీ అయినా లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా కూడా మీరు మీ వ్యక్తికి మీకు మధ్యలో ఉన్న వాళ్ళకి మీరైతే నచ్చరు. మీరు నచ్చకపోవడానికి రీజన్ ఏంటంటే మీ యొక్క నిజాయితీ. మీరు నిజాయితీగా ఉంటారు, వాళ్ళలాగా తప్పుడు మనుషులు కాదు. వాళ్ళ బుద్ధులు ఏంటి అనంటే వాళ్ళ మెంటాలిటీ అంతా ఎఫైర్స్ ఉంటాయి వాళ్ళకి. ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు. అది మళ్ళీ మిమ్మల్ని ఇతరులు పొగుడుతారు, అది వాళ్ళకి నచ్చలేదన్నమాట. నచ్చకపోవడం వల్ల మిమ్మల్ని ఎలాగైనా వాళ్ళ స్థాయికి దిగజార్చడం కోసం మిమ్మల్ని చాలా గొడవలు పెట్టి మీకు ఎఫైర్స్ ఉన్నాయని ఎలా క్రియేట్ చేయడం, లేదంటే మీకు మీ పర్సన్కి మీకు గొడవలు అవుతుంటే మీరు పెద్దగా అంటే ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక అరవడం మొదలు పెడితే మీరు ఇలా నోరుతోటి అరుస్తున్నారు అనడం, లేదంటే మీరు ఎవరితోటైనా మాట్లాడితే మీకు ఎఫైర్స్ అనేటివి ఉన్నాయని చుట్టూ వేయడానికి వాళ్ళైతే పన్నిన పన్నాగంలో మీరైతే బలి కావడం అయితే జరిగిందండి. మీ వెనకాల చాలా కుట్రలు అయితే చేశారు. అందుకు మీ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ కారణమయ్యారు. ఆ వ్యక్తి ఉద్దేశం ఏంటంటే తను థర్డ్ పార్టీని వదులుకోను లేరు. తనకు ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ కనబడుతుంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ కనబడుతుంది అనమాట. తను తన ఫ్యా ఫ్యామిలీని జయించేంత అది లేదు కెపాసిటీ. అంటే ఈ పర్సన్ కొంచెం ఎలా ఉంటుందంటే పాపం అనిపించుకోవాలని ప్రయత్నాలు చేస్తారు, లేదా కొంచెం సన్యాసి బుద్ధులు ఉంటాయి. అంటే వీళ్ళు పూర్తిగా సంసారిగా ఉండరు, సన్యాసిగా ఉండరు. అలాంటి నేచర్ తోటి మీ వ్యక్తి అయితే ఉంటారండి. మంచి వాళ్ళు కారు, అలాగని చెడ్డవాళ్ళు కాదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అన్నమాట. అందువల్ల ఈ వ్యక్తిని లైఫ్లోకి మీరు వెళ్ళడం వల్ల మీకైతే గత జన్మ సంబంధం అయితే ఉందండి మీకు మీ వ్యక్తికి. అందువల్లనే మీరు ఈ బాధ అనేది క్యారీ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన కర్మ అతని లైఫ్లోకి వెళ్ళినందుకు. అంటే ఈ పర్సన్కు దేన్నైనా రిజెక్ట్ చేసే అంత కెపాసిటీ అయితే ఉండదు. అంటే అది తన వాళ్ళ దగ్గరనే, మీకు సంబంధించిన వాళ్ళతోటి ఆ పర్సన్ అంతగా కలిసి అయితే ఉండరు, వాళ్ళ వ్యక్తులతోటే కలిసి ఉంటారు. వాళ్ళు ఏది చెప్తే వాళ్ళకి చాలా బానిసలాగా ఉంటారండి. మీ వాళ్ళని చూస్తేనేమో మోహం చాటేయడం, నిలవకుండా ఉండిపోవడం, ఏదో వర్క్ ఉన్నదని చెప్పి వెళ్ళిపోవడం చేస్తారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో తనైతే అంతగా ప్యాచప్ అయ్యి అయితే ఉండరు. అదే తన ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీరు అటాచ్ అయ్యి ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీకి మీరు సేవలు చేయాలి, డెడికేటెడ్గా ఉండాలి అనేది తన యొక్క ఇంటెన్షన్.
మీకు గొడవలు రావడానికి ఇది కూడా ఒక రీజన్ అండి. అంటే తన యొక్క ఇమ్మెచ్యూరిటీ అనమాట. అంత తెలివి అనేది, తెలివి అంటే తెలివి అనేది ఉంటుంది తనకి. తను చెయ్యాలని మీ దగ్గర అలా బిహేవ్ చేస్తాడండి. దానివల్ల కూడా మీ ఇద్దరికి గొడవలు రావడం అయితే జరిగింది. తనేదో హై రేంజ్ అని ఒక రాజుల వంశస్థానికి చెందిన పర్సన్ లాగా, మీరేదో ఒక బానిస వంశస్థులకు చెందినట్టుగా, అసలు ఆ పర్సన్ లైఫ్లోకి మీ లైఫ్లోకి ఆ పర్సన్ రాకుంటుంటే అసలు మీకు లైఫే లేనట్టు, ఇక మీకు ఒక అంటే మీరు ఆడవారైతే మీకు హస్బెండ్ దొరకనట్టు, మగవారైతే మీకు ఒక పెళ్ళాం దొరకని రేంజ్లో మీ వ్యక్తి మిమ్మల్ని టార్చర్ పెట్టడం అయితే జరుగుతుంది. అలాంటి మెంటాలిటీ అనమాట. నాకు ఇది ఉంది అది ఉందని. కానీ అదేంటంటే ఉన్నది ఉన్నదాన్ని ఇట్లా చూపెట్టడమే పిరికిట్లో, దీంట్లో నుంచి ఈ ఈ సమంతా కూడా తీసి పెట్టే టైపు కాదు. మీకు ఎప్పుడు కూడా కేర్ అనేది అయితే చూపెట్టలేదండి. విపరీతమైన నమ్మక ద్రోహం, చీటింగ్ అయితే చేశారు. ఎప్పుడు థర్డ్ పార్టీ వారితోటే సెలబ్రేషన్స్, వాళ్ళతోటే ఎంటర్టైన్మెంటు, మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టుకోవడం, మీకు మాత్రం జస్ట్ ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్ పెట్టడం అనమాట. అందువల్ల మీ మధ్యలో కూడా చాలా టవర్ మూమెంట్స్ అయితే జరగడం అయితే జరిగింది, గొడవలు. మీ యొక్క వ్యక్తిని మీరు తట్టుకొని నిలబడి ఉండడం అంటే అది ఇక మీకు ఒక కత్తి మీద సాము లాంటి జీవితం అయితే చూపెట్టడం అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ ఇద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళైతే ఇద్దరు కూడా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి మీకు తనకి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉండడం అయితే జరుగుతుంది. ఇద్దరు కూడా మీ పర్సన్కి మీ మీ మీకు ఆ వ్యక్తి అంటే చాలా ఇష్టం అండి. మీకు అక్కడ అంటే తనలాగా మీకు ఆప్షన్స్ లేవా అని కాదు, ఆప్షన్స్ మీకు కూడా ఉన్నాయి. ఎవరైనా ఒక స్టెప్ దిగజారితే ఎవరికైనా అవకాశాలు అనేటివి చాలా ఉంటాయి. బట్ మీకు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువ కాబట్టి మీరు తనలాగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకోలేదు. మీరు ఎంతసేపు ఆ వ్యక్తినే విపరీతంగా ప్రేమించడం అయితే జరిగింది. తనని ప్రేమించారు కాబట్టి మీకు ఇంత హార్ట్ బ్రేక్ కావడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తూ ఉన్నారంటే అప్పుడప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. వెళ్ళిన వ్యక్తి వెళ్ళారు, ఇంకా మా లైఫ్లోకి ఏమైనా తిరిగి వస్తారా, మాతోటి ఏమైనా బాగుంటారా, మేము మేము తన లైఫ్లో ఉండగానే మాకు ఎప్పుడు హార్ట్ బ్రేక్ చేయడం, మమ్మల్ని ట్రస్ట్ చేయకుండా ఇతరులు చెప్పింది నమ్మడం, ఇలా ద్రోహం చేసిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఏదో మమ్మల్ని ఉద్ధరించడానికి వస్తారా, ఇలా హోల్డ్లో పెట్టేసి మా జీవితాన్ని ఇంకా నాశనం చేయడానికే చేస్తూ ఉన్నారు. ఆ పర్సన్ ఎప్పుడు కూడా ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ తోటి ఉంటారు. నా లైఫ్లోకి నేను చేసుకున్న అతి పెద్ద పాపం ఏంటంటే ఆ పర్సన్ నా లైఫ్లోకి రానివ్వడం, నేను ఆ పర్సన్ని ఆ లైఫ్లోకి వెళ్ళడం. అంటే మీది మ్యారేజ్ బంధమైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా, మీరిద్దరు కలిసి లివింగ్లో ఉన్నా తనైతే మీకు నమ్మక ద్రోహం అయితే చేశారండి. తను కలవడం ఒక రకంగా మీకైతే శని అని చెప్పొచ్చు. ఎందుకంటే తన వల్ల ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా లేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, మీ లైఫ్ ఏ చిన్న గొడవైనా నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, వెళ్ళు అని అనే టైప్ అన్నమాట. మంచి వ్యక్తి అయితే కాదు. మళ్ళీ మీరు ఎవరితోటి కూడా మాట్లాడద్దు, తనకే డెడికేటెడ్గా ఉండాలి. మీరు మాట్లాడితే మీకు ఏమైనా ఎఫైర్స్ ఉన్నాయా అని అని అంటారు. కావాలని ఇంటెన్షన్ తోటి మిమ్మల్ని ఫ్లడ్ చేయడం, విపరీతమైన మాటలు మాట్లాడడం, ఒక వింత ధోరణితోటి ఉండే వ్యక్తి. ఇలా చేస్తూ మీకైతే చాలా బాధ అయితే కలిగించారు. మీ లైఫ్లో మంచి రోజులు అనేటివి లేకుండా ఈ వ్యక్తి చేయడం అయితే జరిగిందండి. మీకు విపరీతమైన నమ్మక ద్రోహం అయితే ఈ వ్యక్తి అయితే చేశారండి. అతనైతే అంత మంచి పర్సన్ అయితే కాదు. తన లైఫ్లోకి వెళ్ళినందుకు మీకు కూడా మీ జీవితాన్ని కూడా పణంగా పెట్టాల్సి వచ్చింది. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు. మీకు సంతోషకరమైన రోజులు, మీ పెదవుల పైన నవ్వు అనేది లేకుండా చేశారండి. వరస్ట్ పర్సన్ ఈ పర్సన్ ఒక రకంగా చెప్పాలంటే. మీ మంచి లైఫ్ను, బంగారం లాంటి భవిష్యత్తును నాశనం చేయడం అయితే జరిగింది. అలా చేసిన అందుకు వారికి కర్మ అయితే వారిని కూడా కొంత వెంటాడ వెంటాడడం అయితే జరిగింది. మీరు తన లైఫ్లో నుంచి ఎలాగైతే మూవ్ ఆన్ అయ్యి ముందుకు వెళ్ళిపోయారో, అంటే మిమ్మల్ని వెళ్ళగొట్టేలాగా చేశారు. ఈ యొక్క తను పెట్టే ప్రెజర్ కూడా మీరు కూడా పక్కకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. మిమ్మల్ని మీ లైఫ్లోకి వెళ్ళించిన తర్వాత ఇప్పుడు మీరు వెళ్ళారు కాబట్టి థర్డ్ పార్టీస్ ఇతనికి ఏమైనా ప్రిఫరెన్స్ ఇస్తారా? ఇవ్వరు ఇవ్వరు. మళ్ళీ తనకు అక్కడ మీరుంటేనేమో మీ మీద కోపంతో ఇలా చేస్తుంది మీ పర్సన్, అలా చేస్తుంది అని వీళ్ళేదో మీ పైన సీక్రెట్ ఏజెంట్ లాగా, లేదంటే మీ మనస్తత్వాన్ని పూర్తిగా చదివినట్టు, వాళ్ళేమో ప్యూర్ ట్వంటీ ఫోర్ గోల్డ్ అయినట్లు, మీరేమో నకిలీ గిల్టీ సొమ్ములైనట్టు వాళ్ళు అలా ఫీల్ అవ్వకుంటూ మీ మీద తెగ చాడీలు చెప్పుకుంటూ ఒక పెద్ద సమావేశం అసెంబ్లీ ఏర్పాటు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ పర్సన్ని పూర్తిగా వదిలేయడం జరిగింది. మీరు కూడా ఆ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు, మీరు కూడా ఆ పర్సన్ని సాక్రిఫైస్ చేశారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు హ్యాపీగా, ఒక స్టార్ లాగా మీరైతే ఉంటూ ఉన్నారండి. ఇప్పుడు ఇదంతా తనకి తెలుస్తుందన్నమాట. తెలిసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, ఇక తనని పట్టించుకోరు, తనకి జీవితం అంటూ అంత డెడికేటెడ్గా మీరు ఏం లేరు. తను అంటే ఆ వ్యక్తి ఎలా చూసారంటే మిమ్మల్ని ఆప్షన్గా పెట్టుకొని తను పెట్టే ప్రెషర్కి మీరు తట్టుకొని ఉంటేనో ఉంటారు, లేదంటే తను థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేస్తా, లేదంటే నాకు ఈ నా ఈ వ్యక్తి అంటే మీరు ఒక బంధం పరంగా వెళ్ళుండొచ్చు కదా, వెళ్ళినట్లయితే మీకు ఏదైనా ఆ పర్సన్ వద్దు అని అంటే మీకు భరణాలు లేదంటే కట్టేయడం లాంటివి అలాంటివి ఉంటాయి కదా. కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి మీ వ్యక్తి అయితే అలా ఒక కన్నింగ్ మైండ్ సెట్ తోటి ఉండి రకరకాల మైండ్ గేమ్స్ అయితే ప్లే చేయడం అయితే జరిగింది. మీరు తనని పూర్తిగా పక్కకు పెట్టేసి నువ్వేం చేస్తావో చేసేసుకో, నా లైఫ్లో నేను ఉంటున్నాను అనేసి మీరైతే చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఇదంతా తనకి తెలిసిందనమాట. అందువల్ల ఈ వ్యక్తి బాధపడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర సుఖం అనేది లేదు. ఏ సుఖం అంటే వెళ్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ తోటి వెళ్తూ ఉన్నారు, ప్యాచప్ అవుతున్నారు, కలుస్తూ ఉన్నారు, కానీ అంత మెకానికల్గా మీ మీ అంత జెన్యున్ ప్రేమ లేదు. మళ్ళీ మీరు మీ అంతటగా మీరు వెళ్ళిపోయినా ఇప్పుడు మీ పైన రీజన్స్ కాజెస్ చూపెట్టడానికి తనకి సరైన ఆధారాలు లేవు. అలా చేయడం వల్ల ఈ వ్యక్తి బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. తనే తను వేసిన ప్లాన్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీస్ అందరినీ ఇన్వాల్వ్ చేసేసి మిమ్మల్ని వదిలించుకొని ఇంకెవరినైనా అంటే ఇంకో ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే అంటే ఇంకే హస్బెండే కానీ వైఫే కానీ వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని తన లైఫ్లోకి ఇన్వైట్ చేస్తే వాళ్ళు వాళ్ళ మనీ కూడా ఈ ఒక్క వ్యక్తికి అవుతుందనే ఒక స్వార్థమైన బుద్ధి, అంటే వాళ్ళని మళ్ళీ రీమ్యారేజ్ చేసుకుంటే తన లైఫ్ సెటిల్ అయిపోతుంది, నేను మళ్ళీ తనతే పరపైన పడతాను అనే పర్పస్లో ఆలోచించడం అయితే జరిగింది. అంటే కష్టం చేయకుండా వస్తాయి కదా అనేసి, ఓసీగా వస్తే ఎవరే ఊరుకుంటారు, ఫ్రీగా వస్తే ఎవరైనా ఫినాయిల్ తాగే రోజులు ఇవి. కాబట్టి ఇలా ఒక మళ్ళీ ఒక బంధం పేరు చెప్పి ఇంకొకరి లైఫ్లోకి వెళ్తే వాళ్ళ డబ్బు కూడా ఈ యొక్క వ్యక్తి డబ్బు అవుతుంది అనేలాంటి కాజెస్ అనే మైండ్ సెట్ తోటి ఉన్న ఈ వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు మిమ్మల్ని మీకైతే ఇద్దరికి అయితే కోర్టు ఇష్యూస్ అయితే నడుస్తూ ఉన్నాయండి. అవి మీకే అనుకూలంగా అయితే రాబోతూ ఉన్నాయి. అందులో మీరే నెగ్గబోతూ ఉన్నారు. మీ వ్యక్తి మళ్ళీ తన యొక్క తప్పు అనేది తెలుసుకోవడం, బాధపడుతూ ఉండడం, మళ్ళీ రియలైజ్ కావడం, మళ్ళీ మీతోటే రీయూనియన్ అయి ఉండాలి, ఇంకా అక్కడ వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి మళ్ళీ మీతోటే ఉండాలి అని ఈ వ్యక్తి డిసైడ్ అయితే అవుతూ ఉన్నారు. తిరిగి మీ లైఫ్లోకి వస్తారండి. ఇప్పుడు మీ లైఫ్లో మీరు చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటూ ఉన్నారు, ఒక స్టార్ లాగా కూడా ఉంటూ ఉన్నారనమాట. నలుగురిలో ఉన్న మీకైతే గుర్తింపు అయితే ఉంటుంది. తనకే ఒక బ్యాడ్ వ్యక్తి అనే ఒక స్టాంప్ అయితే ఉంది, అది కూడా ఈ వ్యక్తి గమనించుకుంటూ ఉన్నారనమాట. మీకు జరిగిన ఈ గొడవలు కూడా చాలా పబ్లిసిటీ కావడం అయితే జరిగింది. దీనివల్ల కూడా ఆ వ్యక్తి బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. ఇక నాకు వేరే ఆప్షన్ లేదు, ఇక నా వ్యక్తి లైఫ్లోకి వెళ్ళడమే నాకు ఆప్షన్. నేను తనని చాలా బాధ పెట్టి నా లైఫ్లో నుంచి వెళ్ళగొట్టిన మాట వాస్తవం. కానీ ఆ బాధ నాకు మళ్ళీ తిరిగి వస్తుంది. నన్ను ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు, నన్ను ఎవ్వరు కూడా అర్థం చేసుకోరు, నేను దేనికి కూడా ఒక డిజర్వ్ పర్సన్ని కాను, నాకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ లేవు, ప్లస్ మళ్ళీ నేను నా మైండ్ కూడా అందరూ చదివేశారు, నేను ఒక చీటర్నని, అంటే అవసరానికి ప్రతి వ్యక్తిని నేను యూజ్ చేసుకుంటానని నా చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా తెలిసిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు నా ఈ పర్సన్ తోటి లైఫ్ ఎండ్ చేసుకొని నేను ఇంకొక వ్యక్తిని నా లైఫ్లోకి మళ్ళీ రీఎంట్రీ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అని ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారనమాట. దానివల్ల బ్యాక్ స్టెప్ వేసి ఉంటూ ఉన్నారు, తెగ హైరాణ పడుతూ ఉన్నారు. అతనికి కొన్ని వేళల థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళాలని ఉంది, కానీ తను అక్కడ మీ పైన సరైన ఎలిగేషన్స్ అనేటివి చూపెట్టాల్సి ఉంటుంది కాబట్టి అవి లేక బ్యాక్ స్టెప్ అనేది వేసేసి మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఏం చేస్తే బాగుంటుంది, నాకు ఎవ్వరు సరైన పర్సను, నేను ఏ డెసిషన్ అనేది తీసుకోవాలని ఈ వ్యక్తి తెగ హైరాణ పడుతూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయితే అయ్యారు. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి బాధపడుతూ ఉన్నారు. మీరు తనలో తన లైఫ్లో ఉన్నప్పుడు అన్నీ కూడా తనకి సఫిషియెంట్గా ఉండేది. లవ్ లవ్ కేర్, ఎమోషన్స్ ఏవి కూడా తనకైతే లోటు లేకుండా ఉండేదండి. కానీ ఇప్పుడు తనకి ప్రతిదీ కూడా లోటు అనేది అయితే ఉంటుంది. అందువల్ల ఈ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలని తెగ ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా మీ లైఫ్లోకి వస్తాను అని కూడా ఈ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీకు ఇప్పుడు ఈ వ్యక్తి అడిక్ట్ అవుతూ ఉన్నారు. ఈ పీరియడ్లో మీరు మీ పనులు మీరు చేసుకుంటూ ఎవరి గురించి పట్టించుకోకుండా, వేరే వాళ్ళతోటి సంబంధం లేకుండా, తను మీకు బాధనే పెట్టారు, మీ బాధే మిగిల్చారు, తన వల్ల మీరు ఏం హ్యాపీగా అయితే లేరు. ఆ బాధను కూడా మీరు దిగమింగుకుంటూ మీ జీవితంలో మీరైతే ముందుకెళ్తూ ఉన్నారు. అది తనంతా గమనిస్తూ ఉన్నారనమాట. అందువల్ల నాకు ఎవరు బెటరు, థర్డ్ పార్టీయా మీరా అనే లాంటి థాట్స్ కూడా తన మైండ్లో అయితే ఉన్నాయి. దానివల్ల ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు మీ యొక్క ఓపిక అనేది అక్కడ యూజ్ అయిందండి. మళ్ళీ ప్లస్ మీ యొక్క సత్ప్రవర్తన, మీరు మీలాగా ఉన్నారు కాబట్టి తను మిమ్మల్ని ఏం చేయలేకపోతూ ఉన్నారు. మళ్ళీ ఒకవేళ తను తెగించి థర్డ్ పార్టీని తెచ్చుకున్నా కూడా తనకి వీళ్ళ ఫ్యామిలీ ఇలాంటిది అనేసి ఆల్రెడీ ఇప్పటికే స్టాంపు పడేసింది. దానివల్ల కూడా ఈ పర్సన్ ఒక బ్యాక్ స్టెప్ వేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. తను హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఆలోచిస్తూ ఉన్నారు, రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు తన కళ్ళకు ఒక స్టార్ లాగా కనపడుతున్నారు. ఇప్పుడు గతంలో లాగా థర్డ్ పార్టీ తోటి అంతగా పెద్ద సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు. ఈ వ్యక్తి థర్డ్ పార్టీకి ఒకవేళ ప్రపోజల్ పో ఇచ్చినా కానీ ఏమొచ్చి ఉన్నావా అంటే ఉన్నాము అనే పర్పస్లో రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు ఈ థర్డ్ పార్టీ వారు. అతన్ని పెద్దగా అయితే అతన్ని సంతోషపరచడం అయితే ఏం లేదు.
ఇదంతా కూడా తను తనను తాను చదువుకుంటూ ఉన్నారనమాట. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. తను ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో మీరు కూడా అలాంటి ఎనర్జీలోనే ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా తగ్గడానికి ఏమో ఆస్కారం అయితే లేదు. మీ పర్సను నువ్వు వెళ్ళు, నీ లైఫ్ నా లైఫ్లో నువ్వు ఉండొద్దు వెళ్ళు అని అంటే మీరు కూడా ఓకే మరి నాదేంటో నాకు అక్కడ పెట్టేసే వెళ్ళిపోతాను అంటే తను మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టి డిలే చేసి ముందుకు రాకుండా వెనక్కి రాకుండా చేసేసారు కదా, అదంతా మీరు గమనించడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో మీరు కూడా అలాంటి సరి సమానమైన ఈక్వల్ ఎనర్జీలో ఉన్నారు. అంటే తను తగ్గితే మీరు తగ్గుతారండి. తను తగ్గనంత అన్ని రోజులు మీరు కూడా ఇప్పుడు తగ్గే ఛాన్సెస్ అయితే లేదు. మీ ఇద్దరి మధ్యలో కూడా తగ్గ పోరైతే జరిగింది. ఆ పోరులో తను మీరు గతంలో తగ్గి ఉండేవారండి, ఒక అమ్మ నేచర్ తోటి ఉండేవాళ్ళు. అది తను అలుసుగా చూసుకొని చేసుకొని చాలా మిస్టేక్స్ అయితే చేశారు. మంచితనాన్ని మంచితనమే మీకు మిమ్మల్ని నిందల పాలు అవమానాల పాలు చేయడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు మీరు చాలా కఠినంగా కర్కశంగా మారిపోయి ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా పలకరిస్తే చాలు నిప్పుల వర్షం కురిపిస్తూ ఉన్నారనమాట. అలా అలాంటి వ్యక్తిగా మీరైతే తయారయ్యారు. మీరు గతంలో వ్యక్తి కాదు. మీరు గతం అంటే మిమ్మల్ని ఇలా మార్చేసింది మీ వ్యక్తి. అంటే మీరు చాలా సాఫ్ట్ నేచర్ తోటి ఏం తెలియకుండా చాలా ఇమ్మెచ్యూరిటీగా ఉండేవాళ్ళు. అంటే తను మిమ్మల్ని పెట్టే క్షోభ పెయిన్కి మీరు ఒక రాటుదేలిన పర్సన్ లాగా ఒక బండరాయి లాగా మారిపోవడం అయితే జరిగింది. ఎలాంటి ఎమోషన్స్ లేకుండా చాలా ప్రాక్టికల్గా మారిపోతూ ఉన్నారు. ఇది ఈ మార్పు అంతా తను చూస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ ఇప్పుడు నువ్వు నాకెంత అని మీ పర్సన్ మిమ్మల్ని అంటే మీరు కూడా ఆ స్టేజ్కి వచ్చేసారు. అసలు నువ్వు నా దాంట్లో ఎంత అనేలాగా మీరు వచ్చేసారనమాట. తను ఏను ఏ అని చెప్తే మీరు జెడ్ వరకు మొత్తం తన లైఫ్ హిస్టరీ మొత్తం తన మొత్తం లిస్ట్ అంతా చదువుతారనమాట. అలాంటి స్టేజ్కి మీరు రావడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు పెద్దగా ఎవరి గురించి కూడా పట్టించుకోవడం లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి వస్తుందో చూద్దాం. మీ పర్సన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తిరిగి అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారండి. థర్డ్ పార్టీకి దూరం అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు తనకి తన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అనేది అయితే అర్థమైంది. హెచ్ హెచ్ లెటర్ అండి, I letter, M letter, R letter, B letter, S letter, K letter, C letter, N letter, V letter ఇవైతే వచ్చాయండి. తన నుంచి ఏదైనా ప్రపోజల్, వార్త, న్యూస్లు తెలిసే ఛాన్సెస్ ఎప్పుడు ఉన్నాయో చూద్దామండి.
కొందరికైతే టూ వీక్స్ ఈ మంత్లోనే జరుగుతుందండి. తన నుంచి ఏదైనా వార్త కానీ రీయూనియన్ కానీ జరగచ్చు. కొందరికేమో జనవరి మంత్, కొందరికేమో జూను, కొందరికేమో మే మంత్, కొందరికేమో జూలై, కొందరికేమో డిసెంబర్లో, కొందరికేమో ఫోర్ వీక్స్, కొందరికేమో ఈ ఏప్రిల్ మంత్ చూపిస్తుందండి, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో నవంబర్. రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశులు వస్తాయో చూద్దామండి. ఒక ధనస్సు రాశి వచ్చేసిందండి. ధనస్సు రాశి అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకటే రాశి వచ్చింది, ఇది మిగతా వాళ్ళకి రెజనేట్ కాదా అని మీరు అనొచ్చు. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ అయితే రిసీవ్ అయితే చేసుకోవచ్చండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. Twenty eight two twenty four nineteen thirty three twenty fifteen eighteen seventeen. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దామండి. If you believe, మీరు నమ్మండి. అంటే మీరు కొన్ని పరిస్థితుల వల్ల మీరు నమ్మలేని సిచ్యువేషన్లో మీరున్నారు, బట్ మీరైతే నమ్మండి అని యూనివర్స్ అయితే మీకు సమాధానాలు చెప్తుంది. రీకన్సిడర్, మీ వ్యక్తులనే కానీ మీ యొక్క ఎక్కడైతే మీ ప్రాబ్లం ఆగిపోయి ఉందో, దేని పరంగా ఆగిందో అది మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ కండి అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. రికవరీ, మీరు ఏదైతే కోల్పోయారో అది మళ్ళీ తిరిగి పొందుతారు, రికవరీ చేసుకుంటారు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు వ్యక్తులనే కానీ మీ యొక్క ప్రాబ్లం ఎక్కడైతే ఆగిపోయి ఉందో వాళ్ళ దగ్గర మీరు కమ్యూనికేషన్ అనేది అంటే మీ మనసులో ఉన్నది పూర్తిగా చెప్పేసేయండి. దానివల్ల మీ ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది. మీ మనసులో పెట్టుకొని ఉండడం వల్ల నో యూజ్ అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఎక్కువగా ఫోకస్ అనేది పెట్టండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది చూద్దామండి.
పెండులం గారిని కూడా అడుగుదాము. ఇటు నో ఉందండి, ఇటు ఎస్ ఉంది, ఇటు పాసిబిలిటీ ఉంది, ఇటు చెక్ అగైన్ ఉంది. ఏది వస్తుందో చూద్దాం. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి తిరిగి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా? వారి యొక్క పర్సను గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ ఎస్ చూపిస్తుందండి. Thank you universe, thank you divine, thank you angels. Yes అయితే చూపిస్తుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారండి. అలాగే థర్డ్ పార్టీ వారి లైఫ్లో నుంచి వెళ్ళిపోతుందా లేదా? మీరు ఇచ్చే సమాధానం. వెళ్ళిపోతుందా లేదా? వెళ్ళిపోతుందా లేదా? వెళ్ళిపోతుందండి. ఇది నో చూపిస్తుంది. ఇక్కడ నో ఉందండి. థర్డ్ పార్టీ వెళ్ళిపోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే తిరిగి అయితే వస్తారు. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కానివి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.